Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నాం కదా వీడియోలో కాడైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి ఎద్దులనైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రాయచూర్ జిల్లా మన్వి తాలూకా బెటదూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి యొక్క సేద్య పండ్లు భరోసా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి ఇందులో బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందల్లే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లోనే సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఏమో చూసుకోవాలి.